రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ విరగని అల. ఈ కథని ప్రముఖ సాహితీవేత్తలు, కథకులు శ్రీ పెమ్మెరాజు విజయ రామచంద్ర గారు రాశారు. వీరు బ్యాంకులో ఉన్నత అధికారిగా పనిచేసి పదవీ విరమణ చేశారు. వీరు పుట్టి పెరిగింది కోనసీమ జిల్లా అమలాపురం. కోనసీమ కొబ్బరి చెట్ల నీడల్లో పెరిగిన వీరి కథలు కూడా కొబ్బరి నీరంత స్వచ్ఛంగా ఉంటాయి. వీరి కథలన్నీ ప్రముఖ దిన వారపత్రికల్లో ప్రచురించబడ్డాయి. వీరి తొలి కథల సంపుటి విరగని అల. ఈ కథా సంపుటి ఈ నెల 19వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ప్రదర్శించబడుతున్న హైదరాబాద్ బుక్ ఫేర్లో మా ఆదర్శిని మీడియా రచయితలు స్వయంగా ఏర్పాటు చేసిన బుక్ స్టాల్లో మీకు లభిస్తుంది. రచయితలు ఆటోగ్రాఫ్ చేసి స్వయంగా పాఠకులకు అందించే సువర్ణ అవకాశం ఇది. శ్రీ పెమ్మరాజు విజయ రామచంద్ర గారు రాసిన విరగని అల కథ సాక్షి దినపత్రికలో 26/6/2022 సంచికలో ప్రచురించబడింది. కథా శీర్షిక విరగని అల. కలం శ్రీ పెమ్మరాజు విజయ రామచంద్ర. వినిపిస్తున్నది రోహిణి వంజారి. విరగని అల. రివ్వుమని దూసుకొచ్చిన ఆడి కారు సముద్ర తీరానికి కొద్ది దూరంలో ఆగింది. కారు డోర్ తీయడానికి డ్రైవర్ రెహమాన్ వచ్చేలోపే రేవంత్ డోర్ తీసుకుని దిగాడు. ఒక అడుగు ముందుకేసి ఆగి వెనక్కి తిరిగాడు రేవంత్. రెహమాన్ ఒక్క ఉదుటున ముందుకొచ్చాడు. రెహమాన్, నువ్వు ఇంటికి వెళ్ళు అంటూ సముద్రం వైపు కదిలాడు. అప్పుడప్పుడు రేవంత్ సాయంకాలాలు సముద్రం వైపు రావడం, కాసేపు గడపడం కొత్త కాదు. పర్వాలేదు సార్, వెయిట్ చేస్తా వినయంగా అన్నాడు. ఈరోజు కాస్త ఆలస్యం అవుతుందిలే విప్పిన కోటు తీసి భుజం మీద వేసుకుంటూ రెహమాన్ మాట వినకుండా ముందుకెళ్ళాడు. రెహమాన్ నాన్న అబ్దుల్ రేవంత్ తండ్రి గంగాధరరావుకి డ్రైవర్గా పనిచేశాడు. రేవంత్ ఇంటి దగ్గరే రెహమాన్ పెరిగాడు. కారు నేర్చుకోవడంలో ఇక్కడే తడబడ్డాడు. డ్రైవర్గాను అక్కడే స్థిరపడ్డాడు. రెహమాన్ మారుమాట చెప్పకుండా వెళ్ళిపోయాడు. రేవంత్ బీచ్ వెంబడి నెమ్మదిగా అడుగులు వేస్తున్నాడు. జనం బీచ్ దగ్గర సరదాగా కాలక్షేపం చేస్తున్నారు. మిర్చి బండి దగ్గర, ముంత కింద పప్పు బండి దగ్గర జనం ఈగల్లా మూగున్నారు. రేవంత్ మనసు నిశ్శబ్దంగా నిశీధిని వెతుక్కుంటూ ప్రపంచంతో సంబంధాలు తెంచుకునేందుకు తొందరపడుతోంది. చీకటి పడుతున్న కొద్దీ బీచ్ జనసంచారం తగ్గుతోంది. అక్కడక్కడ లోకాన్ని పట్టించుకోకుండా ప్రేమలో మునిగి తేలుతున్న ప్రేమికులే ఉన్నారు. అంతవరకు పొదుపుగా ఉన్న హోష కాస్త కాస్త పెరుగుతోంది. మిణుకు మిణుకుమంటున్న పూరి గుడిసెల్ని అప్పుడప్పుడు లైట్ హౌస్ కాంతి పలకరిస్తోంది. రేవంత్ భుజం మీదున్న కోటు తీసి ముడుచుకుని పడుకుని ఉన్న ముసలి పోగుకి కప్పాడు. లేవలేని ఎముకలగూడు రెండు చేతులు జోడించి నమస్కరించింది. కాలికున్న ఖరీదైన షూ ఇసుకలోనే విడిచేశాడు. ఆలోచనలలో జీవితం మీద వైరాగ్యం, అడుగుల్లో అలసిపోయిన నైరాస్యం. ఎంతోమందికి మార్గదర్శిగా వెలుగు పంచిన రేవంత్ చీకటి వైపు అడుగు వేస్తున్నాడు. ఎంతో శ్రమించి తండ్రి నిర్మించిన సామ్రాజ్యం నమ్మక ద్రోహంతో మునిగిపోయిందనే నిజం ముల్లై మనసుని గుచ్చుతోంది. సిగరెట్టు తీసి వెలిగించాడు. గట్టిగా దమ్ములాగాడు. సమస్యలలో సతమతమైపోతున్న మెదడు నరాలకి విశ్రాంతినిచ్చే ప్రయత్నం విఫలమైంది. ఖరీదైన సిగరెట్ పెట్టి అక్కడే నేలకేసి కొట్టాడు. ముందుకెళ్తున్న కొద్దీ జనం కనుమరుగు అవుతున్నారు. పరిచయం లేని చీకటితో అతని ఆలోచనలు మాత్రమే అడుగులేస్తున్నాయి. వెనక రెండు కాళ్ళు అనుసరిస్తున్నాయని, జత కళ్ళు గమనిస్తున్నాయని నిజం తెలియక ముందుకు నడుస్తున్నాడు రేవంత్. జీవితం లోతు తెలియని వాళ్ళు, జీవితం అంటే రంగుల కల అనుకుని భ్రమించేవాళ్ళు క్షణిక ఆవేశంలో జీవితాన్ని కడతేర్చుకునేటందుకు అక్కడికే వస్తారు. జనం మీద నమ్మకాన్ని కోల్పోయిన రేవంత్ లాంటి వాళ్ళు బతుకు మీద నిరాసక్తతో అక్కడికే చేరుకుంటారు. ఎంతటి ధీరుడైనా మృత్యుకుహరం ముంగిట అడుగు పెడితే వణకవలసిందే. చల్లగాలిలో కూడా భయానికి రేవంత్ శరీరం చెమటతో తడిసిపోయింది. అయినా మరణించాలనే నిశ్చయంతో అడుగు ముందుకేసిన రేవంత్ని ఒక్క ఉదుటున వెనక్కి లాగాయి నీడలా వెంటాడుతున్న మొరటు చేతులు. నల్లటి ఆకారం, చెమట కంపుతో పాటు చేపల వాసన కలబోసి కొడుతున్న నడి వయస్సు శరీరం, బలిసిన చేపల్ని పట్టడానికి వల విసిరే భుజాల కండలు గెంతడానికి సిద్ధంగా ఉన్న కప్పల్లా ఉన్నాయి. ముతక నూలు పంచ, నిరంతరం నడిచే మెలితిరిగిన కాలిపిక్కలు కాల్చిన మొక్కజొన్న కంకుల్లా ఉన్నాయి. చేతిలో చేయి వేసి బలంగా ఒడిసి పట్టుకుని ఒడ్డుకు లాక్కొచ్చాడు మొరటు చేతుల మనిషి. విడిపించుకోలేని బలమైన చేతుల్ని రేవంత్ ఎదుర్కొనలేకపోయాడు. గాలి స్వేచ్ఛగా వీస్తోంది. సముద్రం కెరటాలతో హోషిస్తోంది. ఆ ఇద్దరిని నిశ్శబ్దం మౌనంగా చూస్తోంది. నడుముకు కట్టుకున్న రబ్బరు ట్యూబ్లో నుంచి నీళ్లు తీసి తాగమని రేవంత్కి అందించాడు.
గటగట గుటకలేస్తూ ఆత్రంగా నీళ్లు తాగాడు రేవంత్. అప్పుడు ఏ హోదా అధికారం గుర్తు రాలేదు. అంత గాలి హోరులోనూ సముద్రం హోరులోనూ ఆ గుటకలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. నోటిలో నుంచి మాట పెగల్లేదు. ఒక్కసారి కుదేలై బోరున పసిపిల్లాడిలా ఏడ్చేశాడు. అంత దర్పంగా ఉన్న మనిషి ఏడ్చేసరికి కంగారు పడ్డాడు మొరటు మనిషి. ఊరుకోండి అయ్యా, కట్టాలు మడిసికి రాకపోతే మానులు కొత్తాయా? కట్టాలు వత్తాయి పోతాయి. సముద్రంలో కెరటాల్లాగా కట్టాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. కన్నీళ్లు తుడుచుకోమని భుజం మీద తువ్వాలు అందించాడు. తుడుచుకుంటున్న తువ్వాలు పొద్దుట నుంచి చెమటతో తడిసి మట్టి కంపు కొడుతోందని రేవంత్ గుర్తించలేదు. బాధని దిగమింగుకొని ఒక నిమిషం సేపు ఆగాడు. భయంతో పూడుకుపోయిన గొంతు సర్దుకుని, నువ్వెవరు? నీ పేరేమిటి? నూకాలండి. నా పేరు వెనక పెద్ద కథుంది బాబు. రేవంత్ వైపు చూడకుండానే చెప్పడం మొదలుపెట్టాడు. మా అమ్మకి ఇద్దరు ఆడంగులు పుట్టారు. తర్వాత ముగ్గురు మొగోళ్ళు పుట్టారు. కానీ ఒక్కరు కూడా బతికి బట్టగట్టనేదు. మగెదవ కోసం మా అమ్మ అయ్యా ఎక్కని గుడిమెట్టు నేదు. ఓ రేతిరి నూకాలమ్మోరు మా అమ్మ కలలో కనపడిందట. ఆ తరువాతనే నెలకే నేను మాయమ్మ కడుపులో పడ్డానని నాకు నూకాలని పేరు పెట్టేసినారు చెబుతూ చెవిలో సగం కాలిన చుట్ట తీసి నోట్లో పెట్టుకుని వెలిగించాడు. నెమ్మదిగా రేవంత్లో కంగారు తగ్గుతుంది. నిప్పు నోట్లో పెట్టుకుంటే నాలిక కాలదా? చుట్ట కాలుతున్న వైపు నోట్లో పెట్టుకుని గుప్పుమని పొగ వదులుతున్న నూకాలుని ఆశ్చర్యంగా అడిగాడు రేవంత్. మొదట్లో అలవాటు లేనప్పుడు కాలేది, ఇప్పుడు కాలదు. జీవితం నాగే. తొలినాళ్లలో కట్టాలు కన్నీళ్లకు కుమిలిపోయేటోణ్ణి. ఇప్పుడు అయ్యే జీవితం అయిపోయినాయి. జీవితంలో నేర్చుకున్న పాఠం చెప్పాడు. నూకాలు మాట్లాడే తీరు, అతని నిర్మలమైన మనసు రేవంత్ను ఆకట్టుకున్నాయి. బాబు, నాదో ప్రశ్న, బుర్రగోక్కుంటూ అడిగాడు. అడుగు నూకాలు. వెంటనే కాలుస్తున్న చుట్ట సముద్రంలోకి విసిరేశాడు. నీళ్లు పుక్కిలించి ఉమ్మేస్తూ, అయ్యా, వయసు దాచుకునేటందుకు డబ్బున్నోళ్ళు రేతిరేదో మందు తాగుతారట కదా. అతని అమాయకత్వానికి రేవంత్ నవ్వాడు. అయ్యా, మీరలా దొరబాబులా నవ్వుతుంటే పున్నమి రేతిరి చంద్రుడిలా దగదగనాడిపోతుండారు. ఆ నాగే ఎప్పుడు నవ్వుతుండాలా, ప్రేమపూర్వకంగా చెప్పాడు నూకాలు. ఆ మాట వినగానే రేవంత్కి వాళ్ళమ్మ గుర్తుకొచ్చింది.
మేం తాగేదానికి పేరేదైనా మత్తు మాత్రం ఒకటే నూకాలు. మాదేముంది బాబు, గవర్నమెంట్ సరుకు కడుపులోకి వెళ్ళి గడబిడ చేస్తుంది. ఓ పాలి ఏటైనదంటే మా గంగ నిండు శూలాలు. నాను పీకల దాకా దాగి ఒంటి మీద దేశనేక సారా దుకాణంలో సచ్చినోడి మాదిరి పడున్నాను. ఎవరో పోకిరి నాయాళ్ళు పాకలికి నిప్పెట్టారు. మా గుడిసెలు బుగ్గైపోయినాయి. గంగి అగ్గిలో బుగ్గైపోయిందే. మా ఓబులేసోడు పానమడ్డమేసి రచ్చించాడు. లేకపోతే నాను అనాథనైపోను గదేటి. చెమర్చిన కళ్ళు తుడుచుకున్నాడు. అవునా? ఆశ్చర్యంగా చూశాడు రేవంత్. అప్పుడు నాకు సానా సిగ్గేసినది, చచ్చిపోవాలనిపించినది. భూమి మీద నూకలున్న గంగ గుర్తొచ్చి ఆగిపోయినాను. అప్పుడే నా ఇంటిది చేతిలో సెయ్యేసి ప్రమాణం తీసుకున్నది. తాగుడు మానేయమందా? నేదయ్యా, తాగమనింది. రోజుకి 2 గుక్కలు, అవి కూడా ఇంటికాడే తాగమనింది. అప్పటి నుంచి ఈ శనం దాకా నేను బయట తాగనేదు. ఇంటికాడే ఒక గెలేసు లేదంటే మరోటి అంతే నూకాలు చెప్పాడు. అంటే గంగ నిన్ను గుప్పెట్లో పెట్టుకున్నదన్నమాట నవ్వుతూ అన్నాడు రేవంత్. కాదయ్యా, నా ప్రాణాన్ని కాపాడి నెత్తిన పాలేసినది. ఇంటిని బుగ్గిసేసే మంట నాపి గడపకాడ దీపం పెట్టినది. ఆ ఏళ్ళ నుంచి రేతిరి 2 సుక్కలేసి మా గంగెట్టిన బువ్వదిని తొంగుంటాను. తెల్లారితే వాళ్ళతో సముద్రం కాడుంటా. చెబుతుంటే నూకాలి కళ్ళల్లో కాంతిని రేవంత్ గమనించాడు. చొక్కా లేకుండా నిక్కరేసుకుని చేతిలో గుడ్డ సంచి పట్టుకుని 10 ఏళ్ల కుర్రాడు అక్కడికి వచ్చాడు. ఓరయ్యో, అమ్మ నీ కాడికి పోయి పైసలు తెమ్మన్నది, భద్రం కొట్లో సరుకులు కావాలంట. నడుం దగ్గర వేలాడుతున్న బుట్టలో నుంచి 50 రూపాయల కాగితం పిల్లాడి చేతిలో పెట్టాడు. బుట్టలోంచి కొరమీను తీసి పిల్లాడి చేతికిచ్చి, ఒరే అబ్బి, ఈ కొరమీను అమ్మకిచ్చి మసాలా దట్టించి కూర చేయమను. రేవంత్ వైపు తిరిగి, ఈడు నా కొడుకు బాబు, అదిగో ఆ దీపం అవపడతాందే అదే మా గుడిసె. నా పెళ్ళానికి నానంటే సానా ఇట్టమండి. ఎంత పొద్దు గూకినా నాను పోయేదాకా ముద్ద ముట్టదు. ఇప్పటికే పొద్దుపోనాది, రండయ్యా మాతో కల్లో గంజు తాగుదురుగాని అభ్యర్థించాడు నూకాలు. వద్దులే నూకాలు, నేనింటికి వెళ్ళిపోతా అన్నాడు రేవంత్ మొహమాటంగా. మిమ్మల్ని నాను ఒగ్గను. మీ బుర్రలోకి సెడ్డ ఆలోచన వచ్చినది, అది పురుగులా తులిసేస్తుంది. మిమ్మల్ని ఈడిసే పసత్తి లేదు. చనువుగా రేవంత్ చేయి పట్టుకుని ఇంటివైపు అడుగులేశాడు. నూకాలు అభిమానానికి రేవంత్ అడ్డు చెప్పలేకపోయాడు.
అది ఒకటే గదున్న పాక, అందులోనే తడక, అడ్డుతో వంటిల్లు. కుచేలుడు కృష్ణుని ఆహ్వానించినట్లు రేవంత్కు సాదరంగా స్వాగతం పలికాడు. గంగని పరిచయం చేశాడు. నూకాలు బాగా హడావిడి చేస్తున్నాడు. ఏంది అయ్యగారికి మంచి కొరమేను కూర చేసి ఉడుకన్నం ఎట్టు, ఈనోగా తానం చేస్తారు. పాత ట్రంకు పెట్టెలోంచి తెల్ల పంచె తీశాడు. అయ్యా, ఇది కొత్త పంచె, పోయిన సంకురేతిరికి కొన్నాను, ఇంతవరకు మడత కూడా ఇప్పలేదు. రేవంత్ భుజం మీదేశాడు. వారించడం ఇష్టం లేక మౌనంగా పాచిపోయిన నాపరాళ్లున్న స్నానాల గదిలోకి వెళ్ళాడు. పెద్ద బాత్రూంలో టబ్ స్నానం చేసే రేవంత్ తడకల గదిలో స్నానం కొత్తగా ఉంది. విశాలమైన మనసుల మధ్య తడకల గది ఇరుకనిపించలేదు. స్నానం చేసి కొత్త పంచె కట్టుకుని ఆరు బయట వేసిన నులక మంచం మీద మఠం వేసుకుని యోగిలా కూర్చున్నాడు రేవంత్. వెలుగుని చంపేందుకు చీకటి నల్లత్రాచులా పాకుతోంది. సముద్ర కెరటాల మీద కదులుతున్న చంద్రుడు ఊయల ఊగుతున్న వెన్నెల బాలుడిలా ఉన్నాడు. చేతికున్న బంగారు బ్రాస్లెట్ తీసి తలగడ కింద పెట్టాడు. వేడి అన్నం మీద ఘుమఘుమలాడే కొరమీను కూర వేసి ఆవిర్లు కక్కుతున్న పళ్ళెం చేతికందించాడు నూకాలు. మంచి ఆకలి మీదున్నాడేమో రేవంత్ లొట్టలేసుకుంటూ తిన్నాడు. 2 రోజుల్లో విదేశీ యాత్ర ముగించుకుని వచ్చే భార్య పిల్లలు ఇల్లు మదిలో మెదిలారు. అయ్యా సిగరెట్ ప్యాకెట్ ఇచ్చాడు. అది తను కాల్చే బ్రాండ్. అనుమానం ఆశ్చర్యం ఆపుకోలేక నూకాలు, నీ దగ్గర ఈ బ్రాండ్? మీరు సముద్రం కాడ ఇసిరేసినాదే, దుమ్ము కొట్టండి మా రంజుగుంటది. సిగరెట్ వద్దులే, నీ జేబులో చుట్ట ఇవ్వు ఇచ్చాడు నూకాల్. చుట్ట నోట్లో పెట్టుకుని వెలిగించి గట్టిగా దమ్ములాగాడు రేవంత్. చుట్టఘాటుకి ఊపిరాడక దగ్గు వచ్చింది. నూకాలు కంగారు పడిపోయాడు. మరుక్షణం తేరుకున్న రేవంత్ నెమ్మదిగా దమ్ములాగి పొగ వదిలాడు. సముద్రపు గాలి చల్లగా వచ్చి ప్రేమగా తాకుతుంది. అయ్యా, నానో మాట అడగనా? గుప్పు గుప్పుమని పొగ వదులుతూ మధ్య మధ్యలో ఉమ్ములేస్తూ అడగమన్నట్లు సైగ చేశాడు రేవంత్. వలలో పడ్డ చేపలు ఎట్టాగైనా సముద్రంలో పడి బతకడానికి తెగ గింజేసుకుంటాయి. మరి మడిసేటి భగవంతుడు ఇచ్చిన పానాలు తీసేసుకుంటానంటాడు. ఇది సానా చిత్రంగుంది అమాయకంగా ముఖం పెట్టి అడిగాడు. రేవంత్ సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు.
అక్కడ అల్లుకున్న నిశ్శబ్దం వల్ల దూరంగా కొట్టుకుంటున్న సముద్రపు కెరటాల హోరు స్పష్టంగా వినిపిస్తోంది. మీరు సుత్తే చదువుకున్న దొరబాబులా ఉండారు. భగవంతుడు మీ బోటి మహారాజుల్ని పుట్టించి ఈడకు పంపినాడంటే ఎంతోమంది ఆకలి తీర్చడానికి. నాను సత్తే ప్రమాణికంగా నమ్ముతాను. ఆ పని సగానికి ఆపేసి వెళ్ళిపోతాననడం న్యాయమా చెప్పండి? నిలదీసినట్లు అడిగాడు. రేవంత్ నిర్వేదంగా నవ్వాడు. అలా నగబాకండి, మీరు నవ్వుతుంటే జాబిలెలుగు చూశాను. ఈ నవ్వు నచ్చలేదు నిర్మోహమాటంగా చెప్పాడు. నూకాలు, నాకుండే కష్టాలు నాకుంటాయి కదా. ఎంత సెట్టుకు అంత గాలని తెలుసు. సమస్యలకి సావు సమాధానమా? చచ్చిపోతే కట్టాలకు దూరంగా లగెత్తచ్చు. అవి మనల్ని నమ్ముకున్నోళ్ళ బతుక్కి చుట్టుకుంటాయి, వాళ్ళని పీక్కు తింటాయి. ఇంటోళ్ళ పేనానికి మన కట్టాల్ని ఒగ్గెత్తే అది న్యాయమా, ధర్మమా? సాధ్యమే అవుద్ది. మనోళ్ళని మనమే అన్యాయం చేసినట్టు అవుద్ది. మీరు బాగా చదువుకున్న బాబులు, మీకు చెప్పే జ్ఞానం లేనోణ్ణి. నా ఆలోచనలకు రాని జీవిత సత్యాన్ని చెప్పావు నూకాల్ని అభినందించాడు రేవంత్. మా బతుకులే చూడండి, ఈ పూట కూడు తింటాం, రేపటికి గుప్పెడు మెతుకుల కోసం ఎతకలాడుతాం. అది ఎలా సంపాదించాలనేది పెద్ద ప్రశ్న మాకు. మా ఆడోళ్ళకి ఆఖరి ముద్ద గొంతులోకి దిగబోతుంటే తెల్లారితే పసోళ్ళ ఆకలి ఎలా తీర్చాలని ఆలోచిస్తారు. అది మా బతుకు. ఏ పూట కాపూట కూడు ఎట్టా వత్తదో ఆలోచించాలి. నీకు రేపు ఎలా బతకాలి, నిన్ను నమ్ముకున్న నీ ఓళ్లను ఎలా బతికించాలనేది ప్రశ్న. కానీ నా ప్రపంచం వేరు. మోసగించే మోసళ్లకు దాటుకుని ఆస్తిని ఎలా కాపాడుకోవాలి, చుట్టూ ఉన్న తోడేళ్ల నుంచి ఎలా రక్షించుకోవాలి. తోడుగా ఉంటూనే ప్రాణాలు తీసే పులులుంటాయి, నీడనిచ్చిన చెట్టును నరికే గొడ్డళ్ళుంటాయి, నమ్మక ద్రోహం చేసే నయవంచకులు ఉంటారు. వాళ్ళ నుంచి ఎలా బయటపడాలనే ఆలోచనే కాస్త ఆవేశంగా చెప్పాడు రేవంత్. అవునయ్యా, నమ్మినోన్నే కదా మోసం చేసేది. మా బతుకులే చూడండి, తూర్పున సూర్యుడి కంటే ముందే లెగిసి చెమటోడిసి నాలుగు చేపలు పడితే మధ్యలో కొంతమంది ఆయన కాడికి వాటిని వేసుకుపోతారు. మా చెమట సుక్క దోసుకోవడం మోసం కదా. వాళ్ళని పుట్టించిన భగవంతుడే సత్తు బతకమని మమ్మల్ని సంపి పెరగమని వాళ్ళని పుట్టించాడు.
ఒక్క క్షణం ఆగి తుండుగుడ్డతో తుడుచుకుని, మాకు బతికిచ్చిన దేవుడే బతికినంతకాలం సత్తు బతకమని మమ్మల్ని మోసం చేశాడు. ఇంకెవరికి చెప్పుకోవాలా? ఇందాక మనం వత్తా అంటే ఒడ్డుకాడున్న మరపడవల గురించి అడిగినారు గుర్తుందా? నిజం చెప్పాలంటే అయి మాయే, కానీ మాకు దాని మీద హక్కు లేదు. అప్పు కట్టే బాధ్యత మాత్రం ఉండది. మేము వాళ్ళ చేతుల్లో మోసపోయామని తెలుసు, కానీ అడిగే ధైర్యం మాకు లేదు. అదేమిటి? అదంతే. అవసరాలప్పుడు పదో పరకో అప్పిచ్చారు. అప్పు తీసుకున్న పాపానికి పట్టిన చేపలు వాళ్ళ పాదాల కాడ పెట్టాల, వాళ్ళ దయ మీద బతకాల. ఇట్టమైతే బిచ్చమేస్తారు, లేకపోతే సీగొడతారు. అప్పుడేసిన ఏలి ముద్రలతో కొన్నవే ఆ మరపడవలు. అప్పు తీర్చే మరమడుసులం మేము. అప్పు మా పేర ఉండది, మమ్మల్ని ఆడించే తాళం వాళ్ళ కాడుండది. ఇంతకన్నా ఈ ప్రపంచకంలో దగా ఉండదా? అన్యాయమని ఎదిరిస్తే సంద్రం కాడ ఒడ్డు మీద సచ్చి శవాల్లా తేల్తాం. మాకు పెళ్ళాం బిడ్డలు కావాలి, మా పెళ్ళాం బిడ్డలకి మేం కావాలి. అందుకు మా నోరు మూసుకొని మనుషులమై కూడా మూగ పీనుగల్లా బతుకుతుండాం బాబు. గుండెల్లో దాచుకున్న బాధ బయట పెట్టాడు నూకాలు. జరుగుతున్న దోపిడీ వింటుంటే రేవంత్ రక్తం సలసల పొంగింది. వీళ్లకు సాయం చేయాలని మనసులోనే నిర్ణయించుకున్నాడు. వాళ్లకు జరిగిన మోసం ముందు తనకి జరిగిన మోసం ఎంత చిన్నదో విషయం అర్థమైంది. ఎవరో చేసిన మోసానికి తనని తాను శిక్షించుకోవడం ఎంత తప్పో అర్థమైంది. అన్యాయానికి ఎదురొడ్డి పోరాడాలనుకున్నాడు. కళ్ళు తెరిపించిన నూకాలుకి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. అయినా బాబు, నాకు తెలవక అడుగుతాను, మీకు మోసం జరిగిందంటే పోలీసు వాళ్ళకి చెప్పచ్చు కదా. మీ దగ్గర డబ్బు ఉండది, మీ మాటకు పోలీసుల కాడ ఇల్లు ఉంటది అయ్యా. మా గోడంతా చెప్పి మిమ్మల్ని ఇసిగించినాం, క్షమించండి. బాగా పొద్దుపోనాది, ఇక పండుకోండి అంటూ నిద్రకి ఏర్పాటు చేశాడు నూకాలు. తెల్లారింది. తెల్లారిపోవలసిన రేవంత్ జీవితము కొత్త సూర్యోదయాన్ని చూసింది. రెహమాన్ మాట వినిపిస్తుంది. ఇక్కడికి రెహమాన్ ఎలా వచ్చాడు? రేవంత్కి ఆశ్చర్యం వేసింది. రెహమాన్, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మీకోసమే సార్. నా కోసమా? నేను ఇక్కడ ఉన్నానని నీకు ఎలా తెలిసింది? ఊహించని ప్రశ్నకు రెహమాన్ సమాధానం చెప్పడానికి తడబడుతున్నాడు. అయ్యా, నాను చెబుతాను, తమరేదో అఘాయిత్యం సేత్తారేమోనని నాకు చెప్పింది ఇతగాడే. అతగాడి మాట మీద మీ వెనకమాల నానొచ్చాను. మీరు రేతిరి నాతో గుడిసెకాడికి వచ్చే వరకు రెహమాన్ సముద్రం కాడే ఉండాడు. రేవంత్ బాబు, మీరు ఎయిర్పోర్ట్లో దింపమన్న గెస్టుల మాటల్ని బట్టి కంపెనీని ఎవరో మోసం చేస్తున్నారని అర్థమైంది. మనుషులకు విలువ ఇచ్చే మీరు నమ్మిన వాళ్ల ఉచ్చులో పడ్డారని గ్రహించాను. మీ సున్నితమైన మనస్తత్వం తెలుసు. అందుకేనేమో వెళ్ళమన్నా వెళ్ళలేకపోయాను. నా దేవుణ్ణి రక్షించుకునేందుకు నూకాలు అల్లా పంపిన దేవదూతలా కనిపించాడు. ఆ మాట చెబుతుంటే రెహమాన్ మొహంలో సంతృప్తి కనపడింది. రెహమాన్ మాటలకు రేవంత్ గుండె గిల్లినట్లనిపించింది. కళ్ళు చెమ్మతో తడిశాయి. నమ్ముకున్న బంధువులు టెండర్లలో పోటీ కంపెనీతో చేతులు కలిపి వెన్నుపోటు పొడిచారు. కంపెనీ కీలక రహస్యాలు బయటకు చేరేశారు. నూకాలు మాటలకి రెహమాన్ అభిమానానికి చలించిపోయాడు. రేవంత్లో సడలిన ఆత్మవిశ్వాసం చిగురించింది. నూకాలు, రేపు రెహమాన్ వస్తాడు, అతనితో కలిసి మా ఇంటికి రా, రేవంత్ ఆనందంగా చెప్పాడు. క్షమించండి బాబు, మీ అంత గొప్పోళ్ల లోగిల్లోకి రాలేను, రెండు చేతులు జోడిస్తూ చెప్పాడు నూకాలు. నాకు బతుకంటే అర్థం చెప్పావు. నేను రుణం తీర్చుకోవాలిగా. తిరిగి చెల్లించడానికి ఇది అప్పు కాదయ్యా. కట్టంలో ఉన్న మడిసికి సాటి మడిసి చేసే మాట సాయం. ఇలువలకి కొలతలు ఉండవు. పైనున్న భగవంతుడే చూసి మెచ్చాల. నూకాలు ఆత్మాభిమానానికి అబ్బురపడి అభివాదం చేస్తూ కారు ఎక్కాడు రేవంత్. నూకాలు కొడుకు నులక మంచం మీద దుప్పటి దులుపుతుంటే బంగారు బ్రాస్లెట్ కింద పడింది. అయ్యా, ఇది బాబుగోరి గొలుసు అంటూ గొలుసు చేత్తో పట్టుకుని కారు ఆపమని అరుచుకుంటూ కారు వెనకే పరిగెత్తాడు. నూకాలు నిజాయితీకి వారసుడు. ధన్యవాదాలు. మీరు ఇంతవరకు శ్రీ పెమ్మెరాజు విజయ రామచంద్ర గారు రచించిన విరిగిన అల అనే కథని విన్నారు. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.